మీ నుంచి నేను అడుగుతున్నది, ఉపాధి హామీ మీ జీవితాలలో ఎలా పనిచేసింది?
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం బండ్లపల్లి గ్రామంలో ప్రారంభమైన ఉపాధి హామీ పథకం ఇరవై సంవత్సరాల తర్వాత అక్కడ రచ్చబండ కార్యక్రమం నిర్వహిస్తున్న
ఎవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడొచ్చు.
ఉపాధి హామీ పథకం లేనప్పుడు మాకు రైతులు ఇచ్చేది కూలి పోతే ముప్పై రూపాయలు ఇస్తాండ్రు.
వైఎస్ షర్మిల రెడ్డి.
ఈ ప్రభుత్వ ఈ ఈ పథకం పెట్టినాక ఇప్పుడు రెండు వందల యాభై ఇస్తాండారు. అయినా ఈ ఉపాధి హామీ పథకాన్ని జాతీయ గ్రామీణ మహాత్మా గాంధీ పథకం అని పెట్టింటే ఆ పేరు తీసేయాలని అంటున్నాడు. ఈ పేరు తీసేస్తారు, ఈ పథకమే లేకుండా చేస్తారని మాకు భయం పుట్టుకొచ్చింది. రాజశేఖర రెడ్డి సారు మాకు తండ్రిలాగా వచ్చి ఈ ఊర్లో బండ్లపల్లి గ్రామంలో ఈ ఉపాధి హామీ పథకం ప్రారంభించినాడు. అదేవిధంగా మా షర్మిల మేడం గారు కూడా మాకు ఇదే దీని మీద పోరాటం చేసి మాకు ఇది నిలబెట్టాలని మేము కోరుచున్నాము.
అమ్మ, మీకు ఇప్పుడు ఎంత డబ్బు వస్తుంది ఉపాధి హామీలో? రోజుకు పని చేస్తే రోజు కూలీ ఎంత?
రోజుకు రోజు కూలి రెండు వందలు ఇస్తారు మేడం.
ఓకే.
నా నెలలు అంటే మూడు నెలలు కానీ నా నెలలు కానీ వచ్చాకే వస్తాయి. మూడు నెలలు పడుతుందో నా నెలలు పడుతుందో తెలియదు అని అంతకుముందు పది రోజులకు వస్తుంది మేడం. పది రోజులు అవుతుంది.
అంతకుముందు వారానికి ఒకసారి బిల్లు వస్తూ ఉండే, మీ డబ్బులు మీకు ఇస్తుండే. కానీ ఇప్పుడు
మాకు వర్షాలు లేవు మేడం. మా ఊర్లో నీటి నీటి వసతి తక్కువ. మాకు పనులు అయితే రైతు పనులు ఏంటి ఉండవు, నీళ్లు లేవు, మాకు ఒక చెరువు లేదు. నీ దయచేసి నువ్వు మాకేదో మాకు ముందు నడిపించి మాకు ఒక చెరువు కట్టిస్తే కట్టిల్ల మళ్ళా కట్టిల్ల సార్. మేము మేడంని ఇప్పుడే అడుక్కోవాలి, మా ఊరికి వచ్చినప్పుడు మేము అడుక్కోవాలా.
అమ్మా, మీరు అర్థం చేసుకోవాల్సింది మీరు అర్థం చేసుకోవాల్సింది ఉపాధి హామీ పథకం యథావిధిగా నడుస్తే మీ గ్రామంలో చెరువు మీరే తవ్వుకోవచ్చు. దానికి మళ్ళా దానికి మళ్ళా ప్రభుత్వమే మీకు కూలిచ్చేటట్టు కూడా పెట్టుకోవచ్చు.
బాగా మాకు పనులు బాగా జరిగినాయి. ఇంతకు ముందు లేవు, మాకు నీళ్ళ దారి లేదు మా రైతులకు, మాకు చాలా ఇబ్బంది. మార్చేకైతే కాదు, రాజశేఖర్ రెడ్డి పెట్టిన పనే కావాలి మాకు.
ఖచ్చితంగా ఉండాలి ఉపాధ్యాయ పథకం. ఈ పేరు మార్చకుండా ఇదే కొనసాగించేటట్లు సహాయం చేయండి.
పేరు జయమ్మ. షర్మిల మేడం వచ్చిందని మాకు సంతోషమైంది. మాకు షర్మిల మాకు ఒక చెరువు కట్టేలా, ఆ చెరువు ఉంటేనే మాకు ఒక చెరువు నీళ్లు లేక మేము కూలీలు పోతాన్నాము. నువ్వు షర్మిల మాకు ఊరి గ్రామానికి వచ్చినిచ్చి మాకు ఒక చెరువు సాయం చేయాలా. షర్మిల మేడం నీకు నమస్తే.
షర్మిల మేడం గారు ముఖ్యమంత్రి అయితే ఫస్ట్ మీ ఊరికి చెరువు ఇస్తుంది గ్యారెంటీగా.
వారం వారం పడుకోకుండా నెలకొకసారి బిల్లులు పెడతాండారు, అవి మేట్లే తింటున్నారు. పోయి అడిగితే కూడా ఏందే కానీ సమాధానం చెప్పరు, మీ పేర్లు లేవు అని చెప్తారు. మేము ఎవరి దగ్గరికి పోయి అడగాల సార్? మేము మేము ఎవరిని అడగల? ఉండేది ఒక్కదాన్ని ఉంటే ఐదు రోజులు బిల్లులు పడితే కగా బిల్లులు అని ఎక్కడ పెట్టారు సార్? మాకు నూరు నూరు రోజుల పనులు, నూరు రోజుల పనికి ఐదు రోజులు ఐదు రోజులు పడినాయి మేడం మాకు.
పేమెంట్ ఎన్ని రోజులు పడుతుందమ్మా?
మేడం
పేమెంట్ ఎన్ని రోజులకి ఇస్తున్నారు?
వేతనాలు ఎన్ని రోజులకి ఇస్తున్నారు?
నెలకొకసారి కూడా వల్లేదు మేడం, నెలకొకసారి కూడా వల్లే. ఆ రోజు కూడా పోతే కూడా ఇంకా సూపు సూపులే అంటారు.
మూడు నెలలు పడుతుందా?
మూడు నెలలకు ఒకసారి పడుతుంది అంటారు. అప్పుడు పోతే మళ్ళీ వల్లే అంటారు.
ఎంతమ్మా రోజుకెంత? ఎన్ని గంటలు పని చేస్తారమ్మా?
రెండు గంటల వరకు చేయలేం మేడం పని, రెండు వందల పనికి
ఎన్ని అంటే ఎన్ని గంటలు పని చేస్తారు?
ఏడు గంటలకు పోతాం మేడం.
ఐదు గంటలా, ఆరు గంటలా? ఆరేడు గంటలు.
ఎనిమిది గంటలు మేడం.
మీరు ముసలోళ్ళు కరువు పనికి వద్దు అంటారు, మీకు జత లేరు అంటారు. మేము చచ్చిపోయిన వాళ్ళని జత కాడ తెచ్చుకోవాలా చెప్పు? ఎట్లా చేయలే మేము? మేము ఎట్లా బతకాలా? మేము ఏం పని చేసి బతకాలా చెప్పు నువ్వే.
ఒకరికే పని ఇవ్వకపోవడం ఏంది? ఇది చాలా అన్యాయం కదా,
అన్యాయమా లేదు చెప్పమ్మా నువ్వేను. మేము ఎట్లా బతకాలా?
ఇది చాలా అన్యాయం పెద్దమ్మా.
వయసు అయినాక కొడుకులు అన్నం పెట్టరు, ఏదో పని చేసుకొని బతుకోవాలి కదా.
మాట్లాడతలే. ఫస్ట్ జాబ్ కార్డు తీసుకునింది ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మన్మోహన్ సింగ్ గారు పక్కన కూర్చొని ఫస్ట్ జాబ్ కార్డు ఇచ్చింది ఆ రోజుల్లో సర్పంచ్. అక్కతో మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. అక్క నువ్వు.
నమస్కారము. నా పేరు సీమల పెద్దక్క, సోనియా గాంధీ అమ్మయ్య, మధుమోహన మధుమోహన్తో కారడిప్పించుకున్నా మేడం. రాజశేఖర రెడ్డి గారు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చినారు మేడం. ఆయన భీము తిరుము ఇచ్చినాడు. అప్పటికి ఇప్పటికి తిరుము భీము ఇస్తానే ఉన్నారు మేడం. ఆయన ఇచ్చినాడు మాకు భీము. కరువు పని ఆయనే పెట్టిండేది మాయా. నా తలకాయ మీద తలకాయ ఇట్లా దూవి పోయినాడు. మా మావిడు ఎక్కడ పోయాడు? నాక ఇరవై అరవై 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 ఏళ్ళు మేడం. అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు బట్టి ఇప్పుడు కూడా పని చేస్తాను.
అరవై ఏళ్ళు అంటే మీకు నలభై ఏళ్ళు ఉన్నప్పుడు కార్డు వచ్చింది.
నలభై ఏళ్ళప్పుడు నాయన వచ్చి నాకు కారడు ఇచ్చినాడు. రోజుకా కరువు పనికి ఓ ఒంటి గంట దాకా చేస్తాము. బాగా కూళ్ళు పడతాయి. ఒకనాడు ఒకనాడు పడవు.
రెండు వందలు వస్తున్నాయి.
గట్టిగా
ఎన్ని వస్తున్నాయి? ఎంత వస్తుంది రోజుకి? ఎంత వస్తుంది?
రోజుకా పని కొద్ది మేడం. ఓన్లీ పని అంత చేస్తే వారం నా పొద్దు లెక్క వస్తుంది.
ఇందిరమ్మ ఇందిరమ్మ గారు మాట్లాడతారు.
ప్రమీలమ్మ, బండ్లపల్లి గ్రామము. మాకు రాజశేఖర రెడ్డి చెప్పింది వెళ్ళారు, ఇయ్యాల్సిందే, మాకు మాకు కోరాల్సిందే. ఇప్పుడు ఆటో బాడిగ ఇస్తాను, ఇప్పుడు ఆటో బాడుగ కూడా ఇయ్యలే. మేము రూపాయలు లేకుండా ఇది కాదేమో బతకలేము. మాకు రాజశేఖర రెడ్డి మీద మాకు పథకం కావాలా.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
హలో మేడం, మేము ఐదు రోజులు పోతాము వారానికి. మాకు వెయ్యి రూపాయలు బిల్లు పడుతుంది. అసలు ఈ దఫా ఈ సంవత్సరం అయితే నాకు నాలుగు రో నాలుగు వారాలు పోయినా అసలు బిల్లు పల్లె, ఏం పల్లె. మేము ఒంటరమ్మకిలము, మాదేమో చూడండి సార్, అలా
బిల్లులు లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది. అసలు ఈ సంవత్సరంలో నాలుగు వారాలు బిల్లులే పల్లె.
కనీసం ఒక నెల రెండు నెలలు పడుతుందమ్మా బిల్లులు రావడానికి.
పడుతుంది, ఒక నెల పడుతుంది.
పెద్దమ్మా, ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బిల్లులు ఎన్ని రోజుల్లో వచ్చేవి?
వారానికి ఒకసారి వస్తాను, వారానికి ఒకసారి వస్తాను మేడం.
వారం వారం వచ్చేది.